శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. Sripada sudha sravanthi ఛానల్కి మీకు అందరికీ స్వాగతం. Sripada sudha sravanthi ఛానల్ని ఆదరిస్తున్న మీకందరికీ నా కృతజ్ఞతలు.
శ్రీ నిత్యానందుల వారు భగవంతుని ప్రార్థన చేసి తరువాత జరిగిన వృత్తాంతం చెప్పటం ప్రారంభించారు. నాయనా విద్యాసాగర, నీలాంటి శ్రద్ధగా వినే శ్రోత లభించటం వలన మహాత్ముల లీలలను గుర్తు చేసుకునేందుకు, నీకు చెప్పేందుకు నాకు అవకాశం కలిగింది. శ్రద్ధగా విను. ఆ వంశంలో సూర్యాజీ పంత్ అనే గొప్ప భక్తుడు జన్మించాడని చెప్పాను కదా. అతడు చిన్నతనం నుంచి గురు సన్నిధిలో వేదాధ్యయనం చేయటం, దేవాలయాలలో నామ సంకీర్తన చేయటం లాంటి ధర్మ కార్యాలలో పాల్గొంటూ ఉండేవాడు. అతడికి చిన్నతనం నుంచి సూర్యునిపై భక్తి కుదిరింది. ప్రతిరోజు సూర్యోపాసన చేసేవాడు. సూర్యారాధన, కులదైవమైన శ్రీరామచంద్రుని ఆరాధన, వంశ పారంపర్యంగా వస్తున్న కరణీకము చేసుకుంటూ ధర్మంగా జీవించేవాడు. అతని భార్య పేరు రేణుభాయ్. చాలా మంచిది, భర్తకు తగిన ఇల్లాలు. అతిథి అభ్యాగతులను సేవించటం వీరిద్దరికీ పరమధర్మంగా ఉండేది. రేణుభాయ్ సోదరుడు భావోజీ. అతడు ఏకనాథ్ మహారాజు గారి శిష్యుడు. అతడు ఒకసారి అక్కా బావగారులను పరిచయం చేయటానికి ఏకనాథ్ మహారాజు గారి దగ్గరికి తీసుకుని వెళ్ళాడు. వాళ్ళని చూడగానే ఆయనకు వాళ్ళ భవిష్యత్తు కళ్ళ ముందు కనపడింది. ఆయన పరమ సంతోషంగా వాళ్ళని తన దగ్గరగా కూర్చోబెట్టుకుని ఆదరంగా మాట్లాడారు. భగవంతుడే తన దగ్గరకు వాళ్లను పంపాడని గ్రహించి వాళ్ళకి మంత్రోపదేశం చేసి సాధనా క్రమాన్ని బోధించారు. మీకు ఇద్దరు మహాత్ములు పుత్రులుగా జన్మిస్తారు అని ఆశీర్వదించారు. ఒక వారం రోజుల పాటు వాళ్ళు ఆయన ఆశ్రమంలోనే ఉండి గురువుగారి ప్రవచనాలు విని వాళ్ళ గ్రామానికి తిరిగి వెళ్ళారు. ప్రతి సంవత్సరము ఒకసారి గురువుగారి దగ్గరకు వచ్చి ఒక వారం రోజులు ఆయన సన్నిధిలో గడిపి వెళుతూ ఉండేవారు. సూర్యాజీ పంత్ ప్రతిరోజు జ్ఞానేశ్వర మహారాజు గారి జ్ఞానేశ్వరిని, ఏకనాథ్ మహారాజు గారి భాగవతాన్ని, రామకథా సాగర్ను, మహాత్ముల చరిత్రలను పారాయణ చేసేవారు. ఆయన మనసులో గురువుల ఉపదేశాలే ప్రతిధ్వనిస్తూ ఉండేవి. గ్రామస్తులు ఆయన పాలనలో సుఖంగా జీవించేవారు. ఆయన చేసే న్యాయ నిర్ణయాలు ఆశ్చర్యకరంగా ఉండేవి. ఉభయులకు సంతోషాన్ని కలిగించేవి. ఆయన చేసే ధర్మ బోధనలతో ప్రజలు పరస్పరం ప్రేమాభిమానాలతో ఐకమత్యంగా జీవించేవారు. వాళ్ళకి చాలా కాలం వరకు సంతానం కలగలేదు. సంతానం కలిగితే బాగుండునని వాళ్ళు అప్పుడప్పుడు అనుకునేవారు. పైకి చెప్పకపోయినా రేణుబాయి మనస్సులో బాధపడుతూ ఉండేది. అటువంటప్పుడు సూర్యాజీ పంత్ భార్యకు సద్గురువుల బోధలు గుర్తు చేస్తూ ఉండేవాడు.
భగవంతుడు అనుగ్రహించిన జీవితాన్ని ఎలా ఉంటే అలాగే అనుభవించాలి. ఎప్పుడు ఎక్కడ ఎలా ఉంచితే అలాగే ఉండాలి. మనసులో ఆశలకు చోటివ్వకూడదు, కోరికలను దగ్గరకు రానివ్వకూడదు. ఏ జీవికి ఏది మంచిదో దాన్ని భగవంతుడు తప్పకుండా ఆ సమయానికి అందిస్తాడు అని చెబుతూ ఉండేవాడు. సూర్యాజీ పంత్ ప్రతిరోజు సూర్యుడిని ఆరాధించేవాడు అని చెప్పుకున్నాం కదా. పదిహేను వందల ఇరవై ఐదవ సంవత్సరంలో మాఘశుద్ధ సప్తమి అంటే రథసప్తమి రోజున సూర్యారాధన చేసి అర్ఘ్యపాద్యాదులు సమర్పించి నిత్య పారాయణ చేస్తూ ఉండగా మంచి తేజస్సుతో ఉన్న బ్రాహ్మణుడు వాళ్ళ ఇంటి ముందు కనపడ్డాడు. భోజన సమయంలో అతిథి స్వయంగా రావటం సూర్యాజీ పంతుకు చాలా సంతోషం అనిపించింది. అతిథి సాక్షాత్తు భగవంతుడే అనే భావంతో ఆయనను సాదరంగా లోపలికి ఆహ్వానించాడు సూర్యాజీ పంతు. మహాత్మా, అతిథి దేవోభవ అనే సూక్తిని అనుసరించి మేము అతిథులను భక్తిగా శ్రద్ధగా సేవిస్తున్నాం. కానీ ఈ రోజు మిమ్మల్ని సేవిస్తూ ఉంటే మాలో ఏదో తెలియని ఆనందం కలుగుతోంది. మీరెవరో దివ్య పురుషులై ఉంటారని మా మనసులు పదే పదే చెబుతున్నాయి అని అన్నాడు సూర్యాజీ. సూర్యాజీ పంతు వినయాన్ని, భక్తి శ్రద్ధలను చూసి ఆ అతిథి ప్రసన్నంగా మందహాసం చేస్తూ నీ ఊహ నిజమే అన్నట్లుగా తల ఊపారు. మరుక్షణంలో దివ్య తేజస్సులు విరజిమ్ముతూ సూర్యనారాయణుడుగా ప్రత్యక్షమయ్యారు. తమ ఆరాధ్య దైవాన్ని దర్శించటంతో ఆ దంపతులు ఆనంద పారవస్యాన్ని చెందారు. పాదాలపై పడి నమస్కారాలు చేశారు. మహానుభావ, లోకబంధు, మీ దివ్యమంగళ విగ్రహాన్ని పురాణాలలో వర్ణించగా చదివి విని ఆనందించాము. ఇప్పుడు మీ దివ్యమంగళమూర్తి కనులారా దర్శించి కృతార్థులమయ్యాము. నువ్వు సర్వాంతర్యామివి, ఆశ్రితులకు ఆనందాన్ని జ్ఞానాన్ని ప్రసాదిస్తావు. నీ చరణాలను ఆశ్రయించిన వారికి, నీ పవిత్ర నామాన్ని కీర్తించే వారికి, నీ లీలలను వినేవారికి, భక్తి యోగ మార్గాల ద్వారా నిన్ను ఉపాసించే వారికి, నీ దయకు పాత్రులైన వారికి మోక్షాన్ని ప్రసాదిస్తావు. మా పూర్వీకుల పుణ్య ఫలితంగా, మా గురుదేవుల అనుగ్రహ ఫలితంగా ఈరోజు మీ దర్శనం మాకు లభించింది అంటూ అనేక విధాలుగా స్తోత్రం చేశారు. సూర్య భగవానుడు సంతోషించి, నాయనా, నీ తపస్సు, నిష్ఠ, భక్తి, శ్రద్ధ నన్ను మీ ఇంటికి అతిథిగా తీసుకుని వచ్చాయి. మీ భక్తి ప్రపత్తులకు, అతిథి సేవలకు ప్రసన్నుడనయ్యాను. నా దర్శనం వృధా కాకూడదు. నీకిష్టమైన వరం కోరుకో అని అన్నాడు. ఎంతో సంతోషంగా ఏదో అడగాలని అనుకున్న సూర్యాజీ ఒక్కసారి గురువుగారి ప్రవచనాలలో చెప్పిన విషయం గుర్తుకు వచ్చి ఆగిపోయాడు. దేవతలు ప్రత్యక్షమైనప్పుడు వరాల ప్రలోభంలో భక్తుని పడవేస్తారు. దాని వలన భక్తుడు భగవంతుడికి దూరమైపోతాడు అనే ఈ మాట అతని మనసులో ప్రతిధ్వనించింది. అప్పుడు సూర్యాజీ పంత్, మహానుభావ, యోగులకు కూడా దుర్లభమైన మీ దర్శనం నాకు కలిగింది, అదే చాలు. మీ కృప మాపై కలిగితే అంతకంటే మాకు కావలసిందేముంది అని చేతులు జోడించాడు. దానికి సూర్య భగవానుడు, సూర్యాజీ, ఉత్తమమైన భక్తుడి మాటలనే నువ్వు పలుకుతున్నావు. నీ తపస్సు, నీ వైరాగ్యము పరిపూర్ణమయ్యాయి. కానీ నీ భార్య రేణుభాయి మనసులో ఏముందో తెలుసుకో. అమ్మా, నువ్వు సతీమ తల్లివి, అతిథి అభ్యాగతుల సేవలో పరిపక్వం చెంది ఉన్నావు. మీకేదైనా వరం ఇవ్వాలని వచ్చాను, వరం ఇవ్వకుండా వెనక్కి వెళ్ళను అని అన్నారు. భర్త వైపు చూసింది రేణుభాయ్. ఆమె చూపులలోని ఆంతర్యాన్ని అర్థం చేసుకున్న ఆమె భర్త కళ్లతోనే అనుమతినిచ్చాడు. అప్పుడు ఆమె, స్వామి, మీరు అంతగా చెబుతూ ఉంటే స్త్రీ సహజమైన సంతానేచ్ఛ నాకు కలుగుతోంది అని అంది. ఆదిత్యుడు నవ్వుతూ, భగవత్ సంకల్పం కూడా అదే. మీకు ఇద్దరు కుమారులు జన్మిస్తారు. ఒకరు మా అంశతో, ఇంకొకరు హనుమంతుని అంశతోనూ జన్మిస్తారు. వారిలో ఒకరు వంశోద్ధరణ, ఇంకొకరు జగదోద్ధరణ చేస్తారు. మీకు శ్రీరామ దర్శనం కలుగుతుంది అని ఆశీర్వదించి అంతర్ధానమయ్యారు. వాళ్ళిద్దరూ ఎంతో సంతోషించారు. మనం ప్రతిష్టానపురంలో అంటే ఇప్పటి పైఠాన్లో సద్గురు దర్శనం చేసుకున్నప్పుడు వారు మీకు ఇద్దరు కుమారులు కలుగుతారు అని దీవించారు కదా, ఇది వారి ఆశీర్వాద ఫలితమే అని చెప్పుకుంటూ మనసులోనే గురువు గారికి నమస్కారం చేసుకున్నారు ఆ దంపతులు అని నిత్యానందులు విద్యాసాగరుడితో చెప్పారు. విద్యాసాగరుడు, గురుదేవా, చాలా అద్భుతంగా ఉంది. సూర్యదేవుడిని ప్రత్యక్షంగా చూసినట్టు అనుభూతి కలిగింది. నేను ధన్యుడిని అని నమస్కారం చేశాడు. నిత్యానంద యోగి, నాయనా, నువ్వు రసానుభూతిని పొందే శ్రోతవు, సంతోషం. ఇప్పుడు తర్వాతి కథను చెబుతాను, శ్రద్ధగా విను అంటూ చెప్పటం ప్రారంభించారు. సూర్యాజీ పంత్, రేణుభాయి శ్రీరామ దర్శనం ఎప్పుడు కలుగుతుందా అని ఎంతో ఆతృతగా ఎదురు చూస్తూ ఉండేవారు. రామోపాసన తీవ్రతరం చేశారు. చైత్రశుద్ధ పాడ్యము నుండి వసంత నవరాత్రుల దీక్ష పూనారు. అతని బావమరిది భానోజీ గోస్వామి మంచి కీర్తనకారుడు. అతని సహకారంతో తెల్లవారుజామునే సుప్రభాత సేవతో ప్రారంభించి అభిషేకాలు, అర్చనలు, మధ్యాహ్నం నైవేద్యాలు, హారతులు చేసేవారు. సాయంత్రం రామకథాశ్రవణం, కీర్తనలు వినేవారు. గ్రామంలోని భక్తులంతా ఈ కార్యక్రమంలో పాల్గొనేవారు. శ్రీరామ భజనలతో వారి ఇల్లు మారి మ్రోగిపోతూ ఉండేది. ఇంకా శ్రీరామచంద్రుని దర్శనం కాలేదు అని ఆ దంపతులు తహతహలాడుతూ ఉండేవారు. వారికి ఆ ఆలస్యం సహించరానిదిగా ఉండేది. ఏడు రోజులు గడిచాయి.
అష్టమి నాడు అంటే ఎనిమిదవ రోజు కార్యక్రమాలలో భాగంగా భానోజీ శ్రీరామ కథను చెప్పటం ప్రారంభించాడు. శ్రోతలారా, ఈరోజు మనం చెప్పుకోబోయే కథ శబరికి శ్రీరామచంద్రమూర్తి దర్శనం కలిగిన ఘట్టం. అందరూ శ్రద్ధగా భక్తిగా వినండి. శ్రీరాముడు ఆశ్రిత వత్సలుడు. ఆయననే నిరంతరం నమ్మి నామస్మరణ చేసేవారి దగ్గరికి ఆయనే స్వయంగా నడిచి వచ్చి దర్శనమిస్తారనడానికి శబరి వృత్తాంతమే ఉదాహరణ. ఎంత ధన్యురాలు శబరి! బోయ కులంలో పుట్టినప్పటికీ రామనామ స్మరణతో శ్రీరామ దర్శనాన్ని మాత్రమే కాకుండా ముక్తిని కూడా సంపాదించింది. ఇప్పుడు మనం ఆ పరమపావనమూర్తి అయిన శబరి యొక్క వృత్తాంతాన్ని విందాం. పూర్వం మాతంగ ముని అనే ఒక బ్రహ్మజ్ఞాని ఒక అరణ్యంలో నివసిస్తూ ఉండేవారు. ఆయన వయోవృద్ధులు. శబరి అనే కోయ మహిళ ఆ ముని నదీ స్నానానికి వెళ్ళి తిరిగి ఆయన ఆశ్రమానికి చేరే వరకు ఉన్న మార్గాన్ని శుభ్రం చేస్తూ వారి పాదాలకు రాళ్లు గుచ్చుకోకుండా ఉండేందుకు అడవిలోని పువ్వులు కోసి మార్గం పొడుగునా పరుస్తూ అజ్ఞాతంగా సేవ చేసేది. ఒకరోజు మహర్షి ఆమెను చూసి ఆదరించి తన ఆశ్రమంలోనే ఉండమని చెప్పాడు. తాను బోయజాతికి చెందిన స్త్రీ అవటం వలన మునులు ఆమె సేవలను నిరాకరించారని, దూరంగా ఉండే సేవలు చేసుకుంటానని ఆమె చెప్పింది. ఆయన దివ్య దృష్టితో ఆమె భవిష్యత్తును చూసి ఆమెను తన ఆశ్రమంలోనే ఉండమని చెప్పారు. గురువు ఆజ్ఞను మీరకూడదని ఆమె ఆశ్రమంలో నివసించసాగింది. ఒకరోజు మహర్షి ఆమెను పిలిచి తాము వచ్చిన కార్యం నెరవేరిందని, శ్రీరామచంద్రుడు సీతాన్వేషణలో ఆ ప్రాంతానికి వస్తారని, ఆయనకు ఆతిథ్యం ఇచ్చి ముక్తిని పొందమని ఆమెతో చెప్పి శ్రీరామ మంత్రోపదేశం చేశారు. తరువాత ఆయన శరీర త్యాగం చేశారు. ఆ రోజు నుంచి ఆమె శ్రీరామ మంత్రం జపించుకుంటూ శ్రీరాముని రాక కోసమే ఎదురు చూస్తూ కాలాన్ని గడిపింది. రామా, శ్రీరామ, ఎప్పుడు వస్తావు తండ్రి? ఎప్పుడు ఈ శబరికి దర్శనమిస్తావు? కేవలం గురువు ఆజ్ఞను నిర్వర్తించటం కోసమే బ్రతుకున్నాను తండ్రి. ఎన్నాళ్ళు నాకీ నిరీక్షణ? ఈ శరీరం వడలిపోయి తడబడుతోంది నాయనా, త్వరగా రావా తండ్రి అంటూ ఆర్తిగా శ్రీరాముడినే ధ్యానిస్తూ ఉండేది శబరి. రాముడు వచ్చే సమయానికి పండిన పండ్లు లేకపోతే ఆతిథ్యం ఎలా ఇవ్వగలను? గురువుకిచ్చిన మాటను ఎలా నిలబెట్టుకోగలను అనుకుంటూ ప్రతిరోజు పండ్లను సేకరించి ఉంచేది. మరునాడు ఉదయాన్నే ఆ పండ్లు పారవేసి మళ్ళీ కొత్తగా పండ్లను సేకరించి ఉంచేది. రామా శ్రీరామా, ఇంకా రావేమిటి తండ్రి అంటూ ఉండేది. ఆమె చూపులలో శ్రీరాముని కోసం అన్వేషణ, ఆమె మనస్సులో శ్రీరామ దర్శనం కోసం ఉత్కంఠ.
నిమిష నిమిషానికి పెరుగుతూ ఉన్నాయి అని శబరి వృత్తాంతాన్ని వర్ణిస్తున్నాడు భానోజీ గోస్వామి. ఈ ఘట్టాన్ని వింటున్న సూర్యాజీ పరిస్థితి కూడా అలాగే ఉంది. గురువు అనుగ్రహం వలన సూర్యనారాయణమూర్తి దర్శనం లభించింది. సూర్య భగవానుని వరం వలన శ్రీరామ దర్శనం కావలసి ఉంది. అప్పుడు శబరి ఎలా తప్పించిందో శ్రీరామ దర్శనం కోసం సూర్యాజీ పంత్ కూడా అలాగే తప్పిస్తున్నాడు. ఇంతలో పంత్జీ పంత్జీ అని పరిచయస్తుడైన వేస్కర్ అనే అతను పిలుస్తున్నాడు. త్వర త్వరగా సూర్యాజీ అతని దగ్గరకు వెళ్ళి విషయం ఏమిటని అడిగాడు. హనుమదాలయం దగ్గర ఇద్దరు పఠానులు నిలబడి ఉన్నారు, వాళ్ళు మిమ్మల్ని అత్యవసరంగా కలవాలని అంటున్నారు అని చెప్పాడు వేస్కర్. కథను వదిలి వెళ్ళటం సూర్యాజీకి ఎంతమాత్రం ఇష్టం లేదు. కానీ తనతో అత్యవసర కార్యం మీద వచ్చిన వాళ్లతో మాట్లాడటం తన కర్తవ్యం అనుకుంటూ అతనితో పాటు హనుమదాలయానికి వెళ్ళాడు సూర్యాజీ. అక్కడున్న దీపపు వెలుగులో ఎవరో ఇద్దరు వ్యక్తులు నిలబడి ఉన్నట్టుగా చూశాడు. ముందుగా హనుమంతుల వారికి నమస్కరించిన తరువాత వారితో మాట్లాడతాను అనుకుని హనుమంతుడి ముందు సాష్టాంగ నమస్కారం చేశాడు. అప్పుడక్కడ మసక వెలుతురు కాకుండా దేదీప్యమానమైన ప్రకాశం కనిపించింది. ఆ పఠానులిద్దరూ శ్రీరామ లక్ష్మణులుగా దర్శనమిచ్చారు. ఆ ప్రకాశాన్ని సాధారణ కళ్లతో చూడలేక స్పృహ తప్పి క్రింద పడిపోతున్న సూర్యాజీని వేస్కర్ ఆంజనేయ స్వామిగా మారిపోయి పట్టుకుని తన ఒడిలో పడుకోబెట్టుకున్నాడు. శ్రీరామచంద్రుడు సూర్యాజీని చేతితో మెల్లగా స్పృశించాడు. వెంటనే సూర్యాజీకి స్పృహ వచ్చింది. తన కళ్లను తానే నమ్మలేకపోయాడు. వేస్కర్జీ కానీ పఠానులు కానీ కనిపించలేదు. శ్రీరామ లక్ష్మణులు ఆంజనేయ స్వామి దర్శనమిస్తున్నారు. ఒళ్ళు జలధరించింది. గగుర్పాటుతో శరీరం మీద వెంట్రుకలు నిక్కబొడుచుకున్నాయి. ఆనంద పారవస్యం కలిగింది. ఆనంద బాష్పాలు వచ్చాయి. ఆశ్చర్యము, ఆనందము, పారవస్యము, శరీరం కంపించటము, ఇటువంటి అష్ట సాత్విక భావాలు అతనిలో కలిగాయి. శ్రీరాముని పాదాలపై పడి ఆయన పాదాలను గట్టిగా పట్టుకుని ఆనంద బాష్పాలతో అభిషేకించాడు. శ్రీరాముడు తమ అమృత హస్తాన్ని సూర్యాజీ తలపై ఉంచి మెల్లిగా నిమిరారు. తరువాత సూర్యాజీ లేచి లక్ష్మణుడికి, హనుమంతుడికి, సీతామాతకు నమస్కారం చేశాడు. శ్రీరాముడిని చూస్తూ నమస్కరించి, రామా, కౌసల్యానందన, సీతావల్లభ, జన్మ జన్మల నా సాధన ఫలించింది, నా జన్మ సార్థకమైంది తండ్రి అంటూ అనేక విధాలుగా స్తుతించాడు. శ్రీరాముడు వాత్సల్యంగా, నాయనా, నువ్వు కారణజన్ముడివి. సూర్య భగవాన్ని ఉపాసించటం వలన, అతిథి అభ్యాగతులను సేవించటం వలన నీ జన్మను పునీతం చేసుకున్నావు. నీ గురుభక్తే నన్ను నీ దగ్గరకు తీసుకుని వచ్చింది. భగవంతుని నివాసం భక్తుల హృదయాలలోనే. నేను నీ హృదయవాసిని. నాయనా, ఏదైనా వరం కోరుకో అన్నాడు. దానికి సూర్యాజీ, ప్రభు, నన్ను మాయలో పడవేయకు. ప్రపంచంలోని అన్ని వస్తువులు అశాశ్వతమైనవే కదా. అటువంటి వాటిని కోరడం అవివేకమే అవుతుంది కదా. నాకు నీ యందు నిశ్చలమైన భక్తిని, నీ పాదపద్మాల దగ్గర నిరంతరమైన స్థానాన్ని ప్రసాదించండి అని అన్నాడు. శ్రీరామచంద్రుడు నవ్వి, సాధుజన సేవ వలన, గురు సేవ వలన నీ మనసు పరిపక్వత చెందింది. నీ వంటి వాడు అడగవలసినదే నువ్వు అడిగావు. తథాస్తు. అయినా నీ జన్మ కారణం వేరుగా ఉంది. నేను నీ దగ్గరికి రావడానికి స్వామి కార్యము, స్వకార్యము అయిన రెండు కారణాలున్నాయి. నీకు సూర్యాంశతో ఒక కుమారుడు, హనుమదంశతో ఒక కుమారుడు కలుగుతారు. నీ రెండవ కుమారుడు రామనామ ప్రచారాన్ని చేస్తూ ఈ కలియుగంలో ధర్మోద్ధరణ చేస్తాడు. పరమశివుని అంశతో ధర్మ సంస్థాపన కోసం ఒక రాజు జన్మిస్తాడు. వారికి నీ కుమారుడు మార్గదర్శి అవుతాడు. మీ వంశం ఉద్ధరింపబడుతుంది అని ఆశీర్వదించి శ్రీ సీతారామ లక్ష్మణ హనుమంతుల విగ్రహాలను సృష్టించి లక్ష్మణుడు హనుమంతుడితో సహా సీతా శ్రీరాముడు అదృశ్యమయ్యారు. పరుగు పరుగున సూర్యాజీ ఇంటికి తిరిగి వచ్చాడు. రేణుబాయి కథాశ్రవణం వింటూనే భర్త కోసం ఎదురు చూస్తోంది. సీతారామ లక్ష్మణ హనుమంతుల వారి విగ్రహాలతో వచ్చిన సూర్యాజీ భార్యకు, భానోజీకి, అక్కడ చేరిన భక్తులకు జరిగినదంతా చెప్పాడు. అందరూ ఆనంద పారవస్యంతో జయజయనాదాలు చేశారు. తర్వాత భక్తులందరికీ అన్న సమారాధన చేశారు ఆ దంపతులు. సూర్య భగవానుడి అనుగ్రహంతో, శ్రీరామచంద్రుని దర్శనంతో వారి జీవన విధానమే మారిపోయింది. వారి ఇల్లే శ్రీరామ మందిరమైపోయింది. చుట్టుపక్కల గ్రామాల నుండి జనం తండోపతండాలుగా వారి ఇంటికి వచ్చి శ్రీ సీతారామ లక్ష్మణ హనుమంతుల వారి విగ్రహాలను దర్శించి వెళుతూ ఉండేవారు. దేవతల వరాల ఫలితంగా రేణుబాయి గర్భవతి అయ్యింది. సూర్యాజీ, భానోజీ ఆమెకు జరపవలసిన అన్ని వేడుకలు వైభవంగా జరిపించారు. పదిహేను వందల ఇరవై ఏడవ సంవత్సరం విశ్వావసునామ సంవత్సరం మార్గశిర శుద్ధ త్రయోదశి నాడు రేణుబాయి ప్రథమ పుత్రుడిని ప్రసవించింది. సూర్యాజీ, భానోజీ మాత్రమే కాకుండా ఊరి వారంతా పండుగ చేసుకున్నారు. పదకొండవ రోజున పురిటి శుద్ధి చేయించి ఆ బాలుడికి గంగాధరుడు అని పేరు పెట్టారు. కుమారుడికి ఐదవ నెల రాగానే సూర్యాజీ దంపతులు ప్రతిష్టానపురం వెళ్ళి తమ గురుదేవులైన ఏకనాథ మహారాజు గారి పాదాల దగ్గర శిశువును ఉంచారు. ఆయన అపరిమితమైన ఆనందంతో ఆ చిన్నవాడిని హృదయానికి హత్తుకుని, సూర్యాజీ, మీరు ధన్యులు. మీ వంశోద్ధారకుడు పరమభక్త శిఖామణి అవుతాడు. శ్రీరాముల వారి అనుగ్రహంతో గొప్ప సాధకుడుగా, రాజయోగిగా అభివృద్ధి చెందుతాడు అని దీవించారు. ఇతడు భక్తులలో శ్రేష్ఠుడవుతాడు, అందువలన మీరితన్ని శ్రేష్ఠుడనే పిలవండి అని చెప్పారు. తరువాత ఆయన తన భార్య అయిన గిరిజాబాయిని పిలిచి పిల్లవాడిని అందించారు. ఆమె ఎంతో వాత్సల్యంతో పిల్లవాడిని ఎత్తుకుని నూతన వస్త్రాలతోనూ తులసి మాలలతోనూ అలంకరించింది. సూర్యాజీ దంపతులు ఒక వారం గురు సాన్నిధ్యంలో గడిపి తమ గ్రామానికి తిరిగి వచ్చారు. పిల్లవాడి ఆటపాటలతో రెండేళ్లు తెలియకుండానే గడిచిపోయాయి. రేణుభాయి రెండవసారి గర్భవతి అయింది. వాళ్ళు రామనామము, హనుమంతుని నామము విడవకుండా చేసేవారు. పదహారు వందల ఎనిమిదవ సంవత్సరంలో చైత్రశుద్ధ నవమి రోజున, అంటే శ్రీరామనవమి రోజున వారికి రెండవ కుమారుడు జన్మించాడు. వాళ్ళ సంతోషానికి అవధులు లేవు. యథావిధిగా పుణ్యాహవాచనం జరిపించి పిల్లవాడికి నారాయణ అని పేరు పెట్టుకున్నారు. నారాయణ అందరినీ చిరునవ్వులతో అలరించేవాడు అని చెప్పి శ్రీరామ జయరామ జయ జయ రామ అంటూ రామనామ స్మరణ చేశారు శ్రీ నిత్యానంద స్వామి.
అందరికీ నమస్కారం అండి. నేను చెబుతున్న విషయాలు మీకు బాగున్నాయి అనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అమూల్యమైన సలహాలు, సూచనలు కామెంట్ బాక్స్లో పెట్టడం మర్చిపోకండి. ధన్యవాదాలు.